Welcome back to R J Farm Vlogs. ఇప్పుడు మీరైతే చాలామంది అంటే ఆర్గానిక్ స్టోర్స్ అంటే లైక్ ఆర్గానిక్ వెజిటేబుల్స్, ఆర్గానిక్ పప్పులు, లైక్ హనీ ఇట్లా చాలామంది చూసుంటారు. ఫస్ట్ టైం అయితే మీ ముందుకైతే అంటే organic ice cream అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. మనతో పాటు సుహాస్ అన్నగారు అయితే ఉన్నారు. అంటే వీరు ఆర్గానిక్ స్టోర్ పెట్టడానికి ముఖ్యంగా కారణం ఏంటిది అన్ని వేలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
హై.
అంటే మీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది సార్, అంటే organic ice cream పెట్టాలని?
అంటే నేను ఈ ఫీల్డ్లో పన్నెండేళ్ళ నుంచి ఉన్నాను. రెండు వేల పన్నెండు ట్వం ట్వంటీ ట్వెల్వ్లో నేను ఈ బ్రాండ్ స్టార్ట్ చేశాను.
Okay okay
Nellore నా సొంతూరు. I'm P H D in pharmacy.
okay okay
But నేను బిజినెస్ చేయాలన్న థాట్ ప్రాసెస్లో అప్పుడున్న ఇన్వెస్ట్మెంట్తో ఒక చిన్న ice cream parlour store open చేశాను నెల్లూరులోనే.
okay
దాని తర్వాత this is not the way, real way, దీన్ని కరెక్ట్గా పొజిషన్ చేయాలి, యూనిక్ ఎస్ఓపి ఉండాలి, యూఎస్పి ఉండాలి, ఇట్లా మల్టిపుల్ చదువు ఉంది కదా, బయట తిరిగాం.
okay okay okay
so the best ఇవ్వాలన్న థాట్ ప్రాసెస్లో ఆర్గానిక్, why not organic అనే థాట్ ప్రాసెస్లో వచ్చాం. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంట్లో తింటున్న ఉప్పులు పప్పుల దగ్గర నుంచి మొన్న ఎక్కడో ఈ ఆర్గానిక్ నమ్కీన్ అంటున్నాడు,
okay అవునవును అవును
ఇంకోటి గట్టిగా మాట్లాడితే మొన్న ఆర్గానిక్ అగరబత్తీలు అని వచ్చినాయి, మొన్న షార్క్ ట్యాంక్ సీజన్ టూలో చూస్తే ఆర్గానిక్ సిగరెట్స్ వచ్చినాయి.
okay okay
But why not ice creams? But ఇదంతా ఈ మధ్య వచ్చినవి. నేను రెండు వేల పంతొమ్మిదిలోనే ఇది స్టార్ట్ చేసిన.
okay
ఎగ్జిస్టింగ్ iceberg ice creams నుంచి iceberg organic ice creams కింద కన్వర్ట్ చేసి మార్చాం.
okay
so ఇది మాకు ఆల్మోస్ట్ ఇండియాలో సెవెంటీ టూ స్టోర్స్ ఉన్నాయి.
okay
so ఇంకా ప్రీమియం సెగ్మెంట్లో ఇవ్వాలి, మా ప్రోడక్ట్లో ఎటువంటి డైల్యూషన్ లేకుండా చేయాలి అని organic creamery by iceberg సెగ్మెంట్లో ఇప్పుడు ఈ స్టోర్ లాంచ్ చేసాం. Iceberg organic ice creams పేరుతో సెవెంటీ ఫైవ్ స్టోర్స్ ఉన్నాయి India wide.
okay
Organic creamery by Iceberg అనేది ఇది ఫస్ట్ స్టోర్, ఇది ప్రీమియం సెగ్మెంట్లో. నెక్స్ట్ హైదరాబాద్లో మేము ఒక పది స్టోర్ల దాకా ఓపెన్ చేస్తాం next one ఇయర్లో.
okay అంటే ఇప్పుడు ముఖ్యంగా అంటే ఇందులో ఇందులో ఆర్గానిక్ అంటే ఇప్పుడు రా మెటీరియల్స్ ఏం వాడతారు సార్? ఇప్పుడు నార్మల్ బయటతో కంపేర్ చేస్తే ఇప్పుడు ఆర్గానిక్ వరకు అంటే ఏం వాడతారు రా మెటీరియల్స్?
అదే మీ క్వశ్చన్ మంచి క్వశ్చన్, అదే చెప్పాలనుకుంటున్నాను. పాయింట్ ఏంటంటే మేజర్గా ఇక్కడ ఆర్గానిక్ అనేది మార్కెటింగ్ వర్డ్ అయిపోయింది, ప్రోడక్ట్ వర్డ్ కంటే కూడా.
అవునవును. ఓకే
ఏదైనా తీసుకొచ్చి ఆర్గానిక్ అని చెప్పి రూపాయి ఎక్కువ పెట్టి అమ్మేస్తే థాట్ ప్రాసెస్ ఇది అయిపోయింది.
అదే అదే మెయిన్ ఇప్పుడే. అవును. ఓకే.
సో సో ఇక అది దానికి ఎంత కష్టపడతామో, దాంట్లో ఎంత అవుట్పుట్ ఉంది, దాంట్లో అసలు ప్లస్ ఏంటి మైనస్ ఏంటి అనేది అసలు ఎవరికి అవగాహన లేదు, నాలెడ్జ్ లేదు. సో దానికి ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్ ఇంగ్రీడియంట్స్ ఏం వాడతారు, అసలు ఎందుకు ఆర్గానిక్, సో ఈ వాల్ వాల్ మేము దానికే డిస్క్రై డిస్ప్లే చేసింది.
ఓకే. అవునవును. అవునవును. ఓకే.
ఇక్కడ మేము బొమ్మలు గిమ్మలు లాంటివి పెట్టలే ఈ స్టోర్లో.
అవునవును.
క్రిస్టల్ క్లియర్గా మా ఇంగ్రీడియంట్ స్టోరీ, మా ప్రోడక్ట్, ఇంతే. ఈ రెండు ఇంకేం చెప్పలా.
ఓకే.
ఇంటీరియర్స్ అందంగా రిచ్గా ఉన్న కాన్సన్ట్రేషన్ చేసింది ఈ రెండు విషయాలు. ఒకటి మిల్క్.
ఓకే.
నేను నా సొంతూరు నెల్లూరు, నెల్లూరులోనే ఇంకా కూడా నేను మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ పెట్టుకొని ఉండిపోవడానికి రీజన్ అదే. నేను హైదరాబాద్లో స్టోర్స్ ఉన్నాయి, ముంబైలో ఉన్నాయి, పూణేలో ఉన్నాయి, ఢిల్లీలో ఉన్నాయి, డార్క్ మోడల్ స్టోర్స్ ఉన్నాయి, Quick కామర్స్కి ఇస్తాం, ఇలాంటి పెద్ద పెద్ద సెగ్మెంట్లు అన్నీ చేస్తున్నాం మేము.
Okay. ఓకే.
అయినా కూడా నెల్లూరు లాంటి ఊర్లోనే ఎందుకు మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టి ఆగిపోయామంటే the best ప్రోడక్ట్ని ప్రొక్యూర్ చేస్తాం.
Okay.
అదే మిల్క్ మీకు హైదరాబాద్లో నేను ప్రొక్యూర్ చేయాలి అంటే అప్రాక్సిమేట్లీ నూట ఇరవై నుంచి నూట నలభై రూపాయలు ఉంటుంది.
Okay.
అయినా కూడా దాంట్లో the best వచ్చిందా రాలేదా అనేది నాకు నా క్లారిటీ అయితే నాకు లేదు.
తెలియదు. ఓకే.
ఎందుకంటే నా ఇంత వాల్యూమ్ నేను ఇదే ప్రైస్లో కొనడం కుదరదు.
అవునవును.
త్రూ అవుట్ the నా బిజినెస్ లైన్ కూడా అంతే వాల్యూమ్ దొరుకుతుందని గ్యారంటీ లేదు.
ఓకే.
సో నా నా సొంతూరు నెల్లూరులో ఇంకా అవేర్నెస్ లేదు, టైప్ టూ సిటీ అది.
ఓకే.
నాకు అదే మిల్క్ అరవై యాభై నుంచి అరవై రూపాయల మధ్యలో వస్తుంది.
వస్తుంది.
సో అందుకని నేను అక్కడే ప్రొక్యూర్ చేస్తున్నా.
ఓకే.
బటర్ వాడుతున్నాం, బటర్ మేము రాజస్థాన్ నుంచి తెస్తున్నాం. అక్కడ సర్ప్లస్ బటర్ అంటే మీకు ఒక ఇంట్లో నలుగురు ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇంటి గురించి పక్కన పెడితే ఒక ఊర్లో ఒక వెయ్యి మంది ఉంటే ఆవులు ఐదు వేలు ఉంటాయి రాజస్థాన్ అండ్ పంజాబ్లో సర్ప్లస్.
ఓకే. అవునవును. అవునవును. అదే. ఓకే.
సో అక్కడి నుంచి నేను బటర్ తెస్తున్నా.
ఓకే.
సో ఆ బటర్ని వాడి ice cream యూస్ చేస్తున్నాం అట్లా.
ఓకే.
ఇంకా రిఫైన్డ్ షుగర్ గురించి వస్తే అది పెద్ద ఎక్సర్సైజ్ చేసాం దాని మీద. మేము అసలు చక్కెర వాడం, పంచదార వాడం.
ఓకే. హుహు.
మేము దాన్ని మన ఇంట్లో వాడైతే ఏదైతే వాడో షుగర్ ఉందో దాన్ని రిఫైన్డ్ షుగర్ అంటారు.
ఓకే. అవునవును. అవునవును.
ఆ రిఫైన్డ్ షుగర్ వాడం.
ఓకే.
దానికి దానికి రీప్లేస్ చేస్తూ ఆల్టర్నేట్ షుగర్స్ వాడుతున్నాం.
ఓకే.
దగా మిస్ట్రీ అంటారు పట్టిక బెల్లం, కోకోనట్ షుగర్ అంటారు, పామ్ షుగర్ అంటారు, జాగరీ పౌడర్ వచ్చి ఇవి వాడుతున్నాం మేము.
హుహు. అవునవును. ఓకే.
అంటే as per the flavour requirements వాడుతున్నాం.
ఓకే.
షుగర్ ఫ్రీకి అయితే ఆర్గానిక్ స్టీవియా వాడుతున్నాం.
ఓకే. ఓకే.
అది వన్ ఆఫ్ the plant. అది దేవుడిచ్చిందే మనకి.
ఓకే.
అది ఆ మొక్క చూడడానికి పుదీనా లాగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే తీయగా ఉంటుంది.
అవునవును. ఓకే.
సో అది షుగర్ ఫ్రీకి ఆర్గానిక్ స్టీవియా వాడి చేస్తున్నాం అట్లా.
ఓకే. అంటే ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు మన దగ్గర ఈ సీజనల్ అంటే ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఈ సీజనల్ ఫ్రూట్స్ అంటే ఎట్లా తీసుకొస్తారంటే ఫ్రూట్స్ మీరు డైరెక్ట్ ఫార్మర్స్ దగ్గర నుంచి తీసుకు
అవును అవును, ఫార్మర్స్ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేసి మేము ఏం చేస్తున్నామంటే ఇక్కడ మేజర్ ఆర్గానిక్ కానీ రెగ్యులర్ ప్రోడక్ట్లో కానీ ఏదైనా ఉన్న మేజర్ ఛాలెంజ్ ఏంటంటే ప్రాసెసింగ్.
ఓకే. ప్రాసెసింగ్. ఓకే.
ఇప్పుడు బీయింగ్ ఒక రైతు దగ్గరికి నువ్వు వెళ్ళి అడిగితే ఏం చేస్తాడో ఏం తెలియదు.
అవునవునవును. తెలియదు. అవును.
పదికైనా ఇచ్చేయాలి, రూపాయికైనా ఇచ్చేయాలి, ఫ్రీకైనా ఇచ్చేయాలి.
రూపాయికి వచ్చేది. అవును. అవునవును.
సో దానికి మేము ఏం చేసామంటే దానికి నేను ఒక పదహారు లక్షలు పెట్టి ఒక బ్లాస్ట్ ఫ్రీజింగ్ టెక్నాలజీ తీసుకొచ్చాను.
Okay.
అంటే ఫిఫ్టీ డిగ్రీ టెంపరేచర్లో ఫ్రూట్ని మేము స్టోర్ చేస్తాం.
ఓకే.
ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ మ్యాంగో తీసుకుంటే నేను through out the year Banganapalli మ్యాంగోతో చేసిన ice cream ఇస్తాను.
ఓకే. ఓకే.
సో దాన్ని మేము ఫ్రూట్ని మా నెల్లూరు పక్కనే ఉలవపాడు, అక్కడి నుంచి టన్స్లో నేను మ్యాంగో ప్రొక్యూర్ చేసి దాన్ని కట్ చేసి పల్ప్ కింద కన్వర్ట్ చేసి మైనస్ ఫిఫ్టీలో స్టోర్ చేస్తాం.
Okay. స్టోర్ చేస్తారు. Okay.
Through out the year వాడతాం.
ఓకే.
అట్లానే మిగిలినవి కూడా
ఓకే. అంటే ఇప్పుడు సీజనల్ వైజ్గా ఇప్పుడు ఇచ్చే ఓన్లీ ఒక మ్యాంగో తప్ప మిగతా అన్ని ఏ season seasonal wise.
ఆ సీజనల్ వైజ్ అట్లా అట్లా యాజ్ పర్ the requirement. ఇప్పుడు ప్రజెంట్ సీతాఫల్ సీజన్ నడుస్తుంది, సీతాఫల్ సీజన్, దాని తర్వాత మోస్ట్లీ కలాజామున్ వస్తుంది.
Okay. Okay.
అట్లా as per the requirement.
Okay. అంటే ఇప్పుడు ఈ నట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా అన్న, ఇప్పుడు నట్స్ అవన్నీ కూడా సేమ్ ఆర్గానిక్?
ఐస్ క్రీమ్లో వాడేవైతే ఆర్గానికే, కానీ టాపింగ్స్లో వాడేవి టు బీ ఫ్రాంక్ ఓపెన్గా చెప్తున్నా అన్నీ ఆర్గానిక్ కాదు.
ఓకే.
అందుకే డిస్క్లైమర్ కూడా పెట్టాం అక్కడ.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ మార్కెటింగ్ ఓడ్ అయిపోయిందని చెప్పాను కదా ఆర్గానిక్ అనేది.
అవునవునవును అవునవును అవును.
సో అదే క్రిస్టల్ క్లియర్ థాట్ ప్రాసెస్ ఏంటంటే మా ingredient story is the best, మిగిలినవి యాడ్ ఆన్ చేయడం కోసంగా the best మీకు ఇవ్వాలన్న థాట్ ప్రాసెస్తో వర్కౌట్ చేస్తున్నాం అట్లా.
ఓకే. okay. ఓకే. అక్కడ చూసుకున్నట్టయితే అక్కడ ఫౌండర్ ప్రామిస్ అని పెట్టారు కదా అన్న, అదే అంటే అది ఎందుకు పెట్టడానికి రీజన్?
అవును, రీజన్ అంటే అదేదో ఏదో మార్కెటింగ్ అని అనుకుంటారు కానీ, బట్ నా పాయింట్ ఏంటంటే మీ హెల్త్ గురించి నేను ఎట్లా ఛాలెంజ్ చేస్తాను.
అదే అదే. అవునవును.
సో బట్ ఇదంతా ఎట్లా అంటే నేను ఫీల్డ్లో పన్నెండేళ్ళ నుంచి ఉన్నానని చెప్పాను.
ఓకే.
నాకు డెబ్బై స్టోర్లు ఉన్నాయి.
ఓకే.
నెల్లూరు లాంటి ఊర్లలో కూడా నేను బిజినెస్ చేస్తున్నాను. సో అలాంటి ఊర్లలో కూడా నా కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ వచ్చిన వాళ్ళు చెప్పిన మాటలే అవి.
ఓకే. అంటే మీ దగ్గర రావట్లేదు, కోల్డ్ రావట్లేదు.
ఓకే, ఇది మీది బయట ఎక్కడైనా చిన్న మీకు ఒక కోన్ ice cream తిన్నా కూడా పక్క రోజుకి నాకు రంపు వస్తుంది, జలుబు చేస్తుంది అంటారు.
అవునవును.
సో దానికి మీది అలా అవ్వదు అన్నారు.
Okay.
నాకు కూడా తెలియదు అప్పటిదాకా వాళ్ళు చెప్పేంత వరకు.
Okay. Okay. Okay.
So it has the possibility అని నాకు కూడా అనిపించి డిస్ప్లే అట్లా.
Okay. అంటే ఇవే ice creams కాకుండా ఇప్పుడు మన దగ్గర అంటే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి కదా, లైక్ హనీ, గీ.
అంటే అంటే ఆర్గానిక్ ప్రోడక్ట్స్ సేల్ చేసే ప్రా బ్రాండ్ కాదు నాది.
Okay. Okay.
అంటే ఏంటంటే నేను once we converted ice cream into organic ice cream, so heavy క్వాంటిటీలో టన్స్ ఆఫ్ మెటీరియల్ నేను ప్రొక్యూర్ చేసి తెస్తున్నా ఫార్మర్ దగ్గర నుంచి.
Okay. అవునవును. అవునవును. ఓకే.
బయట మార్కెట్లో ఎవడు పడితే వాడు ఆర్గానిక్ అని చెప్పి అమ్మేస్తున్నాడు.
అవును.
సో why not we, మనం ఎందుకు మనం the best products మార్కెట్లో తెస్తున్నాం, సేల్ చేస్తున్నాం, మనం కూడా దాన్ని కరెక్ట్గా తీసుకెళ్ళి ఇద్దాం అని చెప్పి ఐస్బర్గ్ అనే ఐస్బర్గ్ అనేది ఐస్ క్రీమ్ని డిస్ప్లే చేస్తుంది, ఐస్ అనేది సెగ్మెంట్.
హుహు. అవునవును.
సో కొత్త ప్రోడక్ట్ కొత్త బ్రాండ్ చేద్దామని ప్రౌడ్ ఫార్మర్ ఆర్గానిక్స్ అనే బ్రాండ్ చేస్తాం. సో ఇప్పటిదాకా మేము దాన్ని కాన్సన్ట్రేషన్ చేయలే, అది ఒక బ్రాండ్ చేసాం పెట్టామే కానీ ఈ కామర్స్ వరకు వదిలేసాం, అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్ మా ఓన్ వెబ్సైట్ వరకు.
ఓకే. ఓకే. ఓకే.
ఈ ice cream సెగ్మెంట్లో కూడా దాన్ని ఈ స్టోర్తోనే తీసుకొచ్చాం.
ఇప్పుడు అన్న ఇప్పుడు మనకంటే బయట వాటితో పోలిస్తే అంటే మన టేస్ట్ ఏమైనా డిఫరెన్స్ వస్తుందా అన్న?
అది నా ప్రోడక్ట్ గురించి నేను ఏదో మార్కెటింగ్ చేసినట్టు ఉంటుంది.
ఓకే.
సారీ టు ఆస్క్, నువ్వు ice cream తిన్నావు కదా నువ్వు చెప్పు అంటే నేను అంటే నువ్వు ఉన్న ఫ్రాంక్నెస్ కోసం.
అవునా? అంటే అదే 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 అంటే అదే అదే అదే.
ఇప్పుడు నాకు ఈరోజు దాకా నువ్వు నాకు తెలియదు, నువ్వు అడిగావు నేను చెప్పా.
తెలు తెలు అవునా?
ఇప్పుడు నువ్వు ice cream తిన్నావు నువ్వు చెప్పు.
ఓకే. అదే అదే అన్న, అంటే నేను లాస్ట్లో డిస్క్రిప్షన్లో చెప్తా, అంటే లాస్ట్ ఎండ్ వింగ్ కూడా చెప్పు.
ఫైన్ ఫైన్ then
ఇప్పుడు మన దగ్గర అంటే గోట్ మిల్క్ ఉందని చెప్పారు కదా అన్న, అంటే గోట్ మిల్క్తో చేసిన ice creams.
అవును, అంటే గోట్ మిల్కే కాదు, దాన్ని Traditional milk అనే కేటగిరీ ఒకటి చేసాం.
Okay. Okay.
Goat milk, camel milk, donkey milk, మూడు మిల్కులతో ice cream చేస్తున్నాం.
Okay. Ice cream. Okay.
అంటే దాంట్లో ఏంటంటే అది ఏదో ఏదో చేసేయాలని కాదు, ఆ మిల్క్లో
Okay.
హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు మీకు మార్కెట్లో చిన్నపిల్లలకి ఇప్పుడు ఏడో నెలలో ఎనిమిదో నెలలో పుట్టిన పిల్లలకి కూడా డాంకీ మిల్క్ తాగిస్తండి అంటారు.
ఓకే. అవునవును. అవునవును. అవునవును.
ఎందుకంటే వాళ్ళకి కెపాసిటీ పెరుగుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది అని.
Okay.
So each and every ప్రోడక్ట్కి అలానే ఒక హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే. ఉంటాయి.
సో ఇప్పుడు మీరు గోట్ మిల్క్తో సోప్స్ ఉన్నాయి, క్యామెల్ మిల్క్తో చాక్లెట్స్ ఉన్నాయి.
ఓకే.
సో why not? ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక ఐదేళ్ల తర్వాత ఎవరైనా అదే సెగ్మెంట్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
సో ఫీల్డ్లో ఉన్నాం, the best చేద్దాం అనే థాట్ ప్రాసెస్లో అవి కూడా లాంచ్ చేస్తాం అట్లా.
okay. ఓకే. అంటే ఇప్పుడు ఈ బిజినెస్లో అంటే మీరు ఏమైనా ఛాలెంజెస్ ఫేస్ చేశారండి? అంటే ఈ ఆర్గానిక్ అంటే అన్నప్పుడు అంటే ఈ organic ice cream ఏందిరా అట్లా?
అంటే బిజినెస్ అంటేనే ఛాలెంజ్ నెంబర్ వన్.
అవునవును. ఓకే.
అంటే ఇరవై నాలుగు గంటలు రిస్క్, ఇరవై నాలుగు గంటలు టెన్షన్తోనే పనిచేస్తాం.
ఓకే.
ఆర్గానిక్ అంటే ఇంకో దానికి టెన్ టైమ్స్ అనమాట.
ఓకే.
ఎందుకంటే అసలు ముందు నాలెడ్జ్ ఉండదు అవతల వ్యక్తికి, అంటే ఎవరు వాళ్ళ ఇళ్ళనే కాదు ఎవరికైనా కూడా, కస్టమర్కి కానీ వెండర్కి కానీ ఆ నాలెడ్జ్ ఇవ్వాలి.
అవునవును. ఓకే. హుహు. ఓకే.
అసలు ఎందుకు అని ఇప్పుడు నువ్వు అడిగావు చూసావు, ఆ ఎందుకు అనే క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి.
అవును. ఓకే.
ఎందుకు ప్రైజింగ్ ఎక్కువ అనే థాట్ ప్రాసెస్ క్లారిటీ ఇవ్వాలి. సో ఆ ప్రైజింగ్ సెగ్మెంట్లో కూడా మేము ఏం చేసాం, ఇక్కడ one rupee per gram segment చేసాం.
అవును. ఓకే.
అదే ఆర్గానిక్ అనగానే ఇది కాస్ట్లీ ఏమో అదేమో ఇదేమో అనే థాట్ ప్రాసెస్.
అవునవునవును. అవునవును.
అందుకని నువ్వు ఓపెన్ రా, అన్నీ one rupee per gram.
Okay.
నువ్వు యాభై రూపాయలు కావాలి యాభై రూపాయల్లోనే తిను, వందలో కావాలి వందలోనే తిను, ఐదు వందలు నీకు నీ నీ పాసిబిలిటీ, నీ టేస్ట్, నీ రిక్వైర్మెంట్స్.
అందులోదేనా? ఓకే. ఓకే. అన్ని టేస్ట్. ఓకే.
సో అది మా ఇంకా దానికి నీకు ఎగ్జాంపుల్ చెప్తా.
I
మేము మా దగ్గర pecans, Brazil nuts, hazel nuts, పిస్తా ఇట్లాంటివి ఉన్నాయి.
okay. అవునవును.
ఈ నట్స్ పద్దెనిమిది వందల నుంచి రెండు వేల ఐదు వందల మధ్యలో ఉంటుంది price per K G.
okay. K G.
One rupee per gram అంటే కేజీ ఎంత అయింది? వెయ్యి రూపాయలు అవుతుంది.
అవును.
మరి నాకు ఎంత లాస్ అది?
అదే. అదే.
సో ఓవరాల్ పిక్చర్ ఏంటంటే ఇవన్నింటినీ కలిపి ఒకే సింగిల్ Price పాయింట్లోకి తేవాలి అనేది చేస్తున్నాం.
ఓకే.
సో ఇది ఇంత పెద్ద ఛాలెంజ్ తీసుకోవడం, the best product ఇవ్వడం అనేది కూడా అంత ఈజీ కాదు అట్లా.
అవునవును. అంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఏదో మార్కెట్లోకి వచ్చేసి ఆర్గానిక్.
అంటే ఇక్కడ సస్టైనబిలిటీ, దాన్ని ఏమంటానంటే నేను giving back to the society ఒకటి, నేను ఎన్ని రోజులు నిలబడతాను మార్కెట్లో అనేది, ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇచ్చేస్తా.
అవునవును. okay. Okay. ఓకే. ఓకే.
నువ్వు అడిగిన ప్రతి క్వశ్చన్కి నేను సమాధానం చెప్తున్నా, అది వాళ్ళు చెప్పగలరా?
అవునవును. అహా! లేదు. అది ఎక్కడి నుంచి చేస్తారో చెప్తలే, ఓపెన్ చెప్పరు.
ఎందుకంటే అదేంటంటే నాలెడ్జ్, అది నిజంగా నువ్వు చేస్తే ఆ అవుట్పుట్ వస్తుంది.
ఓకే. అవునవునవును. వాస్తవం.
ఇప్పుడు నేను ఈ ఫీల్డ్లో పన్నెండేళ్ళ నుంచి ఉన్నా, ట్వెల్వ్ ఇయర్స్.
అవునవును. ఓకే.
నేను ఇంకొక ఇంకొక ట్వంటీ థర్టీ ఇయర్స్ ఉండాలనేది నా టార్గెట్. సో దానికి ఏం చేయాలనే థాట్ ప్రాసెస్లో వర్కౌట్ చేస్తున్నాం
అవునవును. ఓకే. ఇప్పుడు ఏదో ఒక్కోసారి ఇప్పుడు ఫేక్ ఇచ్చేసి తర్వాత అట్లా ఉండదు.
కాదా? అది ఎన్ని రోజులు అంతే అంతే.
మార్కెట్లో ఉండలేము. సస్టైనబిలిటీ కావాలి.
ఇప్పుడు నేను <coughs> సారీ అంత గర్వంగా ఫౌండర్ ప్రామిస్, నీకు జలుబు చేయదు, గొంతులో గరగర రాదు, దాహం ఏదని నేను చెప్పానంటే, అంటే అట్లీస్ట్ హండ్రెడ్ పర్సెంట్ కాకపోవచ్చు, ninety to ninety five percent.
అదే. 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 చెప్పిన ninety nine అవుతుంది. వాస్తవం.
ఇంకోటి అదే సెగ్మెంట్ వేరే ice cream వాడు ఎవడు చేయగలుగుతాడు?
వాస్తవం.
సో నా ఆ పర్సన్ ఎవరో కూడా తెలియకుండా వాళ్ళ హెల్త్ మీద నేను బెట్టి చేస్తున్నానంటే నా కాన్ఫిడెన్స్ అది.
అవును. ఓకే. ఓకే.
నా ఎందుకంటే నా ప్రోడక్ట్ మీద కాన్ఫిడెన్స్, నా మీద కాదు.
ఓకే. ఓకే.
అట్లా
అంటే ఇప్పుడు మీరు స్టార్టింగ్ నాకు టూ థౌసండ్ ట్వెల్వ్లో నార్మల్ ice creams పెట్టారు కదా, అంటే టూ థౌసండ్ నైన్టీన్ వచ్చే వరకు అంటే ఎందుకు పెట్టారు అని ఆర్గానిక్ Ice cream.
అంటే మార్కెట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చి వీడియో చేస్తున్నావు
ఓకే. అంటే అంటే Telugu అన్న నాకు అంటే organic ice cream అంటే ఓకే.
కదా, ఆ ఇన్నోవేషన్ ఇవ్వాలి నెంబర్ వన్.
ఓకే.
నేను నమ్మిన సూత్రం ఏంటంటే కస్టమర్ని ఎగ్జైట్ చేయలేకపోతే నువ్వు బిజినెస్ పర్సన్ కావు.
ఓకే.
ఎందుకంటే నీ దగ్గరికి వాడు నీ దగ్గరికి వచ్చి రూపాయి నీకు ఖర్చు పెట్టి నీ దగ్గర నుంచి ఒక ప్రోడక్ట్ తీసుకుంటున్నాడంటే అది వాళ్ళకి వాల్యూ అడిషన్ కావాలి.
ఓకే. అవునవును వాస్తవం.
ఏదో నేమ్ షేకు నీడ్ కోసం ఏదో జరిగింది అమ్మేసాం అనుకుంటే నువ్వు సస్టైనబుల్గా గ్రో అవ్వలేవు.
అవును వాస్తవం.
సో అదే థాట్ ప్రాసెస్లో లేదు, we need to give the best to the market as well as we need to make money.
Okay. అవును వాస్తవం.
పని చేద్దాం, బెస్ట్ ఇద్దాం, బిజినెస్ కింద కూడా మార్చుకుందాం అన్న థాట్ ప్రాసెస్లో ఆర్గానిక్ సెగ్మెంట్కి వచ్చాం.
ఓకే. అవును. ఓకే.
నేను ఓన్లీ నేను సేవ్ చేస్తున్నాను అట్లా, నేను సంపాదించిన డబ్బుతో సేవ్ చేస్తాను, అది వేరే విషయం.
ఓకే. అవునవును.
బట్ the best ఇవ్వాలన్న థాట్ ప్రాసెస్లో చేసుకుంటూ వచ్చాం.
ఓకే. ఇప్పుడు ఈ ఈ స్టోర్లో మనకంటే మీ ఫేవరెట్ ice cream ఏంటిదన్న?
నన్ను అది ప్రతిరోజు ప్రతి వాళ్ళు అడిగే క్వశ్చనే. బట్ నేను నేను అందరికీ చెప్పే సమాధానం ఒకటే, I love vanilla.
అంటే మీకు ఫేవరెట్ ఏంటంటే? Okay.
ఎందుకు అంటే the reason చెప్తా, అలా చెప్పి కామ్ అయిపోను. నేను ఇవన్నీ తయారు చేసింది నేనే, ప్రతిరోజు ఆర్ఎండి చేసేది నేనే.
Okay.
More than forty plus flavours workout చేస్తాం.
అవునవును.
Keto, vegan, high protein, low calorie ఇలాంటి ఐస్ క్రీమ్స్ వెరైటీలన్నీ చేస్తాం.
ఓకే.
హెచ్ఆర్ఎక్స్ అని హృతిక్ రోషన్ బ్రాండ్, వాళ్ళకి మేము keto ice cream ఇస్తాం, Low calorie high protein.
అవును. okay. Okay.
So ఇవన్నీ నేనే చేశా. కానీ నా పాయింట్ ఏంటంటే వెనిలా తింటే బేస్లో ఉన్న స్ట్రాంగ్నెస్ తెలుస్తుంది, బీయింగ్ ఏ మ్యానుఫ్యాక్చరర్.
అవునవును.
సో నేను ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రోడక్ట్ అయినా ఏ బ్రాండ్ అయినా ముందు అది తింటా, వాళ్ళ దగ్గర దమ్ము ఎంత ఉందో చూద్దామని.
ఓకే. అంటే ఇప్పుడు మన దగ్గర ఫ్రూట్స్లో ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయన్న?
అట్లా ఫ్రూట్స్లో ఒక సెవెన్ టు ఎయిట్ ఉన్నాయి.
సెవెన్
సీతాఫల్, టెండర్ కోకోనట్, గువా. గువా మీద మీకు ఉప్పు కారం చేసి ఇస్తాం.
అవునా, ఉప్పు కారం వేసేసా. ఓకే.
జాక్ ఫ్రూట్, సపోటా,
ఓకే. అంటే ఈ ఫ్రూట్స్ అండ్ సీజనల్ వైజేగా.
అదే సీజనల్ వైజ్ చేస్తాం. కొన్ని నాకు మ్యాంగో టెక్నాలజీ చేసినట్టు మిగిలిన వర్కౌట్ చేస్తాం.
ఓకే.
టెండర్ కోకోనట్ ఉంది.
ఇప్పుడు వచ్చే యూత్కి ఏం చెప్తారంటే ఆర్గానిక్ పొటెన్షియల్ ఎట్లుంది అంటే ఎట్లా పో?
అంటే నేనేం చెప్తానంటే ఇప్పుడు అది పెద్ద దాన్ని ఒక డైనోజర్ భూతంలాగా చూపిస్తున్నారు.
అవునవును.
ఎవరైనా రావచ్చు, కానీ నెంబర్ వన్ మీరు ఫార్మర్కి ఎంత బెటర్మెంట్ చేయగలుగుతారు అనే థాట్ ప్రాసెస్ని బేస్లో పెట్టుకొని మీరు రండి.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఫార్మర్ దగ్గర ల్యాక్ అయ్యేది ఏంటంటే మార్కెటింగ్.
ఓకే. అవును వాస్తవం.
ఆడు చేసుకోలేడు ఓపెన్గా, నువ్వు పండించలేవు.
ఓకే. అవును. ఓకే.
నువ్వు కరెక్ట్గా నువ్వు చేసే పని నువ్వు కరెక్ట్గా చెయ్యి, అలాగని ఫేక్ థింగ్స్ని తీసుకొచ్చి చూపించి చేయకు.
ఓకే.
ఆర్గానిక్ సెగ్మెంట్ అయితే లేదు నీకు వేరే బిజినెస్ ఏదైనా అంటే నేను చెప్పే ఒకటే సూత్రం ఏంటంటే, ఒకటి number one confidence, number two perseverance.
ఓకే. Okay.
నువ్వు నీ మీద నీకు నమ్మకం, ధైర్యం ఉండాలి. నెంబర్ టూ ఎన్ని దెబ్బలు తగిలినా కంటిన్యూగా ట్రై చేసే కెపాసిటీ ఉండాలి.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మొత్తం ఓవరాల్ ఇండియాలో ఎన్ని స్టోర్స్ ఉన్నాయన్న?
అంటే ఈ సెగ్మెంట్లో ఇదే this the number one store.
first first ఇది ఒకటి అంటే iceberg.
Existing మోడల్లో అంటే మేము కోల్డ్ స్టోన్, సండేస్, క్రషింగ్లు అన్నీ చేస్తాం.
ఓకే. అవునవును.
దాంట్లో డైరీ మిల్క్ చాక్లెట్లు, ఫెరార్ రోచర్స్ వేసి మా ప్రోడక్ట్ని మేమే డైల్యూట్ చేస్తున్నాం అనిపించి ఈ సెగ్మెంట్కి వచ్చాం.
ఓకే. ఓకే.
ఆ సెగ్మెంట్లో ఒక సెవెంటీ ఫైవ్ స్టోర్స్ ఉన్నాయి.
ఇప్పటివరకు అంటే అప్రాక్స్ ఎంత టర్న్ ఓవర్ చేసారు అన్న?
Last financial year closing approximately మేము ఫోర్టీన్ సిఆర్ చేసాం. అంటే Be to be revenue.
Fourteen C R.
ఇప్పటిదాకా మేము be to C లేము, అంటే బీ టు సిలో ఇప్పుడే వచ్చాం.
Okay okay okay
ఎగ్జిస్టింగ్లో మాకు ఒక ఏడెనిమిది స్టోర్లే కంపెనీ ఓన్ స్టోర్లు, మిగిలిన ఫ్రాంచైజింగ్ మోడల్.
ఉన్నాయి ఉన్నాయి. ఓకే
అలాగే మేము ప్రోడక్ట్ మాత్రమే సప్లై చేస్తాం బీ టు బిలో.
ఓకే
ఇది ఇప్పుడు బీ టు సిలో ఇప్పుడు ప్రీమియం సెగ్మెంట్లో ఇది లాంచ్ చేసాం. వన్ ఇయర్ లోపు ఇంకొక పన్నెండు స్టోర్లు మేము హైదరాబాద్ అండ్ విజయవాడ అండ్ వైజాగ్లో లాంచ్ చేస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు ఈ ఆర్గానిక్ సెగ్మెంట్లో అంటే నెక్స్ట్ ఇయర్ అంటే లా లాంచింగ్స్ ఉన్నాయా అన్న ఫ్యూచర్?
అదేంటారా, ఈ ఆర్గానిక్ సెగ్మెంట్లోనే నెక్స్ట్ వన్ ఇయర్ లోపు పన్నెండు స్టోర్లు లాంచ్ చేస్తాం.
ఓకే, ఈ ఆర్గానిక్ ఈ organic stores.
Yes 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 దీంట్లోనే అట్లా.
Okay, all the best అన్న. Thank you అన్న.
Thank you thank you brother. సరే, నువ్వు నన్ను ఇన్ని క్వశ్చన్లు అడిగావు కదా, నేను ఒకటి అడుగుతా, జెన్యున్గా చెప్పు.
ఓకే అన్న. ఓకే అన్న. ఓకే అన్న.
నువ్వు ice cream టేస్ట్ చేసావు, నువ్వు నే నీకు నాకు పరిచయం లేదు, నువ్వు ఈరోజే వచ్చి అడిగావు, నేను వీడియో చేస్తాం ఓకే అన్న.
అవును అవును వాసు అన్న. అవునవును.
నువ్వు టేస్ట్ చేసిన రివ్యూ ఎగ్జాక్ట్గా జెన్యున్గా చెప్పు, డిఫరెన్స్ ఎలా ఉంది బయట వాటికి దీనికి చెప్పు, నీకు దాహం వేసిందా, టేస్ట్ ఎలా ఉంది వీటికి చెప్పు.
ఓకే అన్న. ఓకే అన్న. డిఫరెన్స్ అయితే అంటే చాలా డిఫరెన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు మ్యాంగో ఫ్లేవర్ అయితే తిన్నా, అంటే బయట వాటితో పోలిస్తే ఇప్పుడు ఇలా యాడెడ్ షుగర్స్ లేవు కాబట్టి ఇప్పుడు చూడొచ్చు మీరు బయట ఇక్కడ చూడొచ్చు ఈ షుగర్స్ వీళ్ళు ఉన్నాయి కాబట్టి అంటే నేను ఏదో డిఫరెంట్గా ఉంది. అంటే మనం ఇప్పుడు ఈ వాడితే ఎప్పుడు తినలేము. ఇప్పుడు ఈ పట్టిక బెల్లం ఇవి వాడుతూ ice cream అయితే ఫస్ట్ టైం అయితే టేస్ట్ చేసిన, టేస్ట్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంది. అలాగే ఇంకోటి మనం అంటే బయట ice cream తిన్నప్పుడు అంటే మనం వాటర్ తాగడం అలాంటివి చేస్తాం. ఇక్కడ ice cream తిన్నాక మాత్రం వాటర్ అయితే తాగాలి. మీరైతే హండ్రెడ్ పర్సెంట్ వచ్చి ఒక్కసారి అయితే టేస్ట్ చేయండి, మీకైతే హండ్రెడ్ పర్సెంట్ డిఫరెంట్ అయితే తెలుస్తుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన rj farms పేజ్ని అయితే ఫాలో అయ్యండి. Thanks for watching.